తిండిబోతు దెయ్యం 31వ భాగం. గోరా మాంత్రికుడు దెయ్యాల దీవి నుండి తప్పించుకుని తన గురువైన అఘోరా దగ్గరకు వెళ్ళాడు.
ఒరేయ్ వెర్రి గోరా, ఇన్నాళ్ళు ఎక్కడికి పోయావురా?
గురువా, తమరు నాకు నేర్పిన విద్య మంత్రతంత్ర శక్తులేవి ఆ దరక్షాను ఆపలేవు
అంటూ ఆ గోరా మాంత్రికుడు దరక్షతో ఇంకా ఖైరాతో తనకి ఎదురైన అనుభవాల్ని చెప్పాడు. దానికి ఆ అఘోరా వెర్రి కోపంతో మండిపడ్డాడు.
ఆ దరక్ష దయ్యాలకి అధిపతి కావచ్చు, కానీ పాతాళ భీకర శక్తుల్ని అదుపు చెయ్యగల మాయాజాలం తన దగ్గర లేదు. వాడి ఆట నేను కట్టిస్తా. ఆ పిల్ల దయ్యాల పని పడతా.
ఏం మాయారి, మాయాలోకపు యువరాణి, తమరు కబురు పెట్టకుండా ఊరికే దర్శనమివ్వరే, ఏదైనా సమస్య?
సమస్య ఉంటే గాని తమరి దగ్గరకు రాకూడదా? నేను నా ఇంద్రజాలంతో మీకొక మాయా పానీయము తయారు చేశాను. దానిని స్వీకరిస్తే స్వర్గం తమరి కళ్ళ ముందే ఉంటుంది. పుచ్చుకొని చూడండి.
ఏంటి, నిజమా?
అని దరక్ష ఆ మాయాజలాన్ని పుచ్చుకుని తాగగానే తను ఎటూ కదలలేని మాట రాని స్తంభంలా మారిపోయాడు.
ఆ పిల్ల దయ్యాలని మటుమాయం చేసే వరకు నీ శక్తులేవి పని చెయ్యవు.
గోరా మాంత్రికుడు ఫరాని మోసం చేసి మంత్రదండంతో పారిపోయాడనే విషయం కైరా వాళ్లకి తెలియగానే ఆ విషయం దరక్షకి తెలియజేయాలని కోట దగ్గరకు వచ్చారు. అక్కడ శిలలా మారిన దరక్షను చూసి భయపడి మాయారికి కబురు చేశారు. మాయారి తన మాయలతో జరిగిందంతా వాళ్ళకి చూపించింది.
వామ్మో! ఈ అఘోరా మాంత్రికుడు ఆ మాంత్రికుడి కంటే ఘోరంగా ఉన్నాడే. దరక్షని బంధించారంటే వాళ్ళని మనం ఎదుర్కోగలమా?
ఎదుర్కోవాల్సింది వాళ్ళని మాత్రమే కాదు, ఆ అఘోరా పాతాళంలో ఉండే చండాని నిద్రలేపుతున్నాడు. వాడు గనుక నిద్రలేస్తే కనీసం 1,00,000 మందినైనా చంపిగాని శాంతించడు. కాని వాడు ఇది ఎందుకు చేస్తున్నాడో అదే అర్థం కావడం లేదు.
దానికి రాజుగారిని ఎందుకు బంధించారు? దానికన్నా కైరాను అంతమొందించడమే తేలికైన విషయం కదా.
దరక్షను బంధిస్తేనే తప్ప వాడు అనుకున్నది సాధించలేడు, చండాని మేల్కొలపలేడు. వాడి కుట్ర కేవలం కైరాను అంతం చేయటమే కాదు, లక్షల మంది జనాల ప్రాణాలను హరించి వారి ఆత్మలను బంధించి వారిని తన గుప్పెట్లో పెట్టుకోవాలని చూస్తున్నాడు.
దాంతో వాడికి ఒరిగేదేంటి?
ఆ ఘోరా మాంత్రికుడికి కావలసింది కైరా ఇంకా దరక్షల పతనమే. కాని ఆ అఘోరా ఆశిస్తుంది అంతకు మించి. చనిపోయిన వారి ఆత్మలను చీకటి శక్తులతో నింపి వారిని ఒక సైన్యంగా తన కోసం ఏర్పాటు చేస్తాడు. అప్పుడు వాడు అతీత శక్తిమంతుడై అన్ని రాజ్యాల్ని జయించగలిగే సమర్థుడవుతాడు.
అలా జరగకూడదు. వాణ్ణి మనం ఎలా అయినా ఆపాలి. అంతమంది అమాయకుల ప్రాణాలు వాడి కుట్రకు బలైపోకూడదు.
వాణ్ణి ఎదుర్కోగలిగే శక్తి దరక్షకు తప్ప మనలో ఎవరికీ లేదు. దరక్ష మామూలు అవటానికి సమయం పడుతుంది. కానీ ఈలోపే వాడు చండాని మేల్కొలుపుతాడు. మనం ఈ విషయంలో ఏం చెయ్యలేము. మనకి మిగిలిందల్లా ఒక్కటే, ఆ చండాని ఎదుర్కోవడం మాత్రమే. కైరా హీరా ఏనాడు ఇటువంటి పరిస్థితిని ఎదుర్కోలేదు. ఓ పక్క దరక్ష బందీగా ఉన్నాడు, ఇంకో పక్క చండా నిద్రలేస్తున్నాడు, మరోపక్క లక్షలాది మంది ప్రాణాలు కోల్పోతారు. అఘోరా ఒక చీకటి సైన్యాన్నే సిద్ధం చేయబోతున్నాడు. వీటన్నిటి మధ్య కైరా ఏం చెయ్యలేక నిస్సహాయ స్థితిలో ఉంది.
అతి భీకర నరకలోక పాలక చండా ప్రచండ మేలుకో, ఆవాహయామి.
అక్క, ఇక మనందరి పని ముగిసిపోయింది. ప్రాణం లేకపోయినా ఎలాగోలా మన ఉనికి ఉందనుకున్నాం. ఇక మన జ్ఞాపకాలు, బంధాలు మనందరం గాల్లో కలిసిపోతాం.
ఏరా అల్లుడా, ఏంట్రా ఈ సమయంలో నువ్వు మీ అక్కకి ధైర్యం చెప్పాల్సింది పోయి డీలా పడితే ఎలా?
వాడు చెప్పింది నిజమే కదా మావయ్య. ఎవరూ దీన్ని మార్చలేరు. కానీ నా బాధ మన గురించి కాదు. ఎంతో మంది అమాయకులు బలైపోతారు, అదే నా బాధ. ఏమే కైరా, నువ్విలా బాధపడితే నేను చూడలేనే.
తల్లి కైరా, నీలో నాకు నచ్చేదే నీ ధైర్యం, నీ మంచితనం. ఎలాంటి పరిస్థితి అయినా సరే మనందరం కలిసి ఎదుర్కొందాం.
అవును నాన్న, ఇప్పుడు మనం జరగబోయే దాన్ని గురించి ఆలోచిస్తూ భయపడుతూ ఇలా మిగిలిపోయే కన్నా ధైర్యంగా ముందడుగు వేసి ప్రయత్నిద్దాం.
మాయారి వచ్చి చండాని ఒక పెద్ద సర్కస్ వద్దకు పంపారని, అక్కడ వేలాది మంది జనాలు ఒక్కచోటే ఉండటమే దానికి కారణమని చెప్పింది. ఆ చండాని ఎదుర్కోగలిగే ఆయుధాలు గాని పథకాలు గాని ఖైరా దగ్గర లేవు. కాని ఖైరా, ఆ చండా ఏ రూపంలోకైనా ఎలా అయినా మారగలడు. వాడికి జాలి లేదు. కేవలం వాడు వచ్చిన పని ముగించడమే వాడి ధ్యేయం. అక్కడ అందరినీ చంపటమే వాడి పని. నేను మీతో రాలేను. దరక్ష కోసం ఇంకా మన కోట రక్షణ కోసం నేను ఇక్కడే ఉండాలి. ఖైరా ఇంకా తన కుటుంబం ఆ సర్కస్ దగ్గరకు వెళ్లారు. అప్పటికే సర్కస్ మొదలైంది. జనాలందరూ కిక్కిరిసి ఉన్నారు.
అక్క, అటు చూడు, ఆ ఏనుగులు జనాలపైకి వెళ్తున్నాయి.
వాటిని వెంటనే ఆపాలి, లేకపోతే తొక్కిసలాటలో ఎంతో మంది చనిపోతారు.
వాటి సంగతి నేను చూసుకుంటానక్కా
అని హీరా ఇంకా వాళ్ళమ్మానాన్న మావయ్య ఆ ఏనుగుల ఒంటిలోకి ప్రవేశించి వాటిని కేజ్లోకి పంపించేశారు.
ఏనుక్కి ఉంది చాలా బలం, కాని మనందరం కలిస్తే దాన్ని ఎదిరించగలం. హా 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 హా.
ఇంకో పక్క చండా తన ప్రయత్నాలు ఆపలేదు.
ప్రభు, మిమ్మల్ని శిలలా మార్చేసిన అఘోరాని వదలొద్దు.
ఆ చండా ఇప్పటి వరకు ఎవరికీ కనబడకుండా ప్రమాదాలు సృష్టించే ప్రయత్నంలో ఉన్నాడు. కానీ వాటిని కైరా వాళ్ళు అడ్డుకుంటున్నారు. ఇక తన సహనం నశిస్తే తన విశ్వరూపాన్ని జనాలందరూ చూస్తారు.
చండా చేసే ప్రయత్నాలేవీ ఫలించకపోవడంతో తను అత్యంత భయంకరమైన రూపంలో సర్కస్ మధ్యలో నిలబడి అక్కడ ఉన్నవారందరినీ ఒక్కసారే అంతం చేయాలని చూస్తాడు. తను గట్టిగా అరుస్తూ నోరు తెరచి భయంకరమైన నిప్పులు కక్కుతూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే రెప్పపాటున దరక్ష అక్కడ ప్రత్యక్షమై కాలాన్ని స్తంభింపచేస్తాడు.
నాకున్న శక్తుల్లో అత్యంత గొప్పది ఇదొక్కటేలా ఉంది. చూడు ఖైరా, ఈ చండాన్ని ఎదుర్కొనే శక్తి నాకు లేదు. వాణ్ణి నాశనం చేయడం ఎవరి తరం కాదు. మనం చేయగలిగిందల్లా వాణ్ణి పాతాళానికి పంపడమే. అది కూడా వాడికి కనీసం 1,00,000 ఆత్మఘోషలు వినపడితే తప్ప వాడు నిమ్మలించడు. 1,00,000 మందికి సమానంగా వాడితో పాటు పాతాళానికి నేను వెళ్తాను. నా తరువాత నేను ఏర్పాటు చేసిన కోటను, అక్కడ ఉన్న వారందరినీ నువ్వే కాపాడాలి.
ఏం జరిగింది? ఆ చండా ఎక్కడా? ఇక్కడ ఎవరికి ఏం కాలేదు కదా? మనం సంతోషంగా క్షేమంగా ఉన్నామంటే కొంతమంది గొప్పవారి త్యాగమే. త్యాగానికి మించినది ఈ లోకంలో మరొకటి లేదు. నాకిచ్చిన బాధ్యతను నేనెప్పటికీ మరువను.
ఆ విధంగా కొన్ని లక్షల ప్రాణాలు కాపాడటం కోసం దరక్ష తనకెంతో ఇష్టమైన తన కోటని, తన ప్రజల్ని వదిలేయాల్సి వచ్చింది. కైరా ప్రయాణం అలా ముందుకు సాగింది. వాళ్ళ కథ అంతటితో ముగిసింది.
ఏంటి ఫ్రెండ్స్, మళ్ళీ రాననుకుంటున్నారా? తప్పకుండా సీజన్ 2లో మళ్ళీ కలుద్దాం. మీ ప్రేమను కూడా నాతో పాటే తీసుకెళ్తున్నాను. బాయ్.
తిండిబోతు దెయ్యం కథను ఇన్నాళ్ళు ఆదరించిన మా ప్రేక్షకులు, ఫ్యాన్స్ అందరికీ చాలా ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని కథలతో మిమ్మల్ని అలరించాలని ప్రయత్నిస్తూనే ఉంటాం. Stay tune to Telugu stories for all.